చూడండి, ఇప్పుడే తెల్లారుతుంది, ఆరు ఉంది. బయట చల్లటి గాలి అయితే బాగా వస్తుంది అన్నమాట. కరెక్ట్గా ఏడున్నరకు వచ్చేయమ్మా, మళ్ళీ టిఫిన్ తినొద్దు, చిన్నగానే వెళ్ళు. ఇంకా నేను నిన్నే అంట్లు కడిగాను అనమాట రాత్రి. ఇంకా ఉదయాన్నే అసలు కుదరట్లేదని చెప్పేసి బయట అంతా అసలు ఏం పని చేయలేదు. మా వారు చూడండి పని సామాన్లన్నీ తెచ్చి అక్కడేసారు మొత్తం. ఇంకా నేను మొన్న పిండి రుబ్బాను అనమాట. అదిగో మా వాళ్ళది, మా ఇంటి పక్కన వాళ్ళ రోడ్లో రుబ్బితే మా వారు మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రోళ్ళు తీసుకొచ్చారనమాట. పిండి రుబ్బుకో బాగుంటుంది, మిక్సీ లేదని నేను బాధపడుతుంటే ఆయన రోళ్ళు తీసుకొచ్చి. ఇంకా ఈరోజు శుక్రవారం కదా, ఇంక ఇవంతా క్లీన్ చేయాలి. కానీ వర్షం పడటానికి మబ్బు బట్టి బాగా చల్లగా ఉందన్నమాట. మొత్తం క్లీన్ చేస్తాను, తర్వాత వీడియో తీస్తాను అన్నమాట. ఇంకా ఈరోజు కర్రీ అయితే బెండకాయ ఫ్రై అయితే చేశాను. మీకు నల్లగా కనిపించవచ్చు కానీ ఇది గ్రీన్గానే ఉంది బెండకాయ ఫ్రై. ఇలా వేగితేనే బెండకాయ బాగుంటుంది అనమాట, మరీ పచ్చి పచ్చిగా ఉంటే తినలేము. ఇంకా ఇలా దిబ్బరొట్టె అయితే వేసుకున్నాను చిన్న చిన్నగా. దోశ పిండి రోజు దోశలు ఏం తింటామని చెప్పేసి ఇలా బాండీలో దిబ్బరొట్టె వేసుకోవడం ఎంతమందికి ఇష్టం. నేనైతే ఇలానే వేసుకుంటాను, నాకు చాలా ఇష్టం, మా పిల్లలు కూడా తింటారనమాట. మనం ఏదైతే తింటానో నేను నా ఇష్టంగా వాళ్ళు కూడా అదే తింటారు. చూడండి, ఇది మామూలు బాండీ కదా, అంటుకుపోతుంది. అదే ఇనుప కడాయిలో అయితే బాగా వస్తుంది అనమాట. వేసేదా నేను ఈ పనులన్నీ ముగించుకునేసరికి సాయి స్టడీకి కూడా వెళ్ళి వచ్చేసాడు. అన్ని పనులు ఉంటాయి మనకి. నేను బట్టలు తడిపి పెట్టేసి బయట బండలు కడిగి ముగ్గులు పెట్టుకొని బెండకాయలు కట్ చేసుకొని కోసి చల్లారని అమ్మ ఇంకోటి వేస్తా అంతలోకి.
వద్దు మా,
ఇంకొకటి తినవా?
చాలు చాలు మా, చాలు ఒకటి.
తంత తినమ్మా, ఒకటి సరిపోయిద్దా? చేతులు కడుక్కున్నావా? ఏం వేసుకుంటా అందులో? కారం, ఉప్పు, ఉల్లిపాయలు అన్నీ వేసా.
ఇంకేం వద్దు, అయ్యో.
ఫ్యాన్ వేసేదా? మళ్ళీ ఒకసారి మొహం కడుక్కొని పౌడర్ రాసుకో. స్టడీలో ఎంతసేపు కూర్చున్నావు కదా, చెమట పట్టుంటుంది. నాకు ఈ బయట అంతా కడిగేసరికి రెండు గంటలు పెట్టింది. నిన్న వాటర్ రాలేదని కడగలేదన్నమాట. ఇదిగో చూడండి, మొత్తం కడిగి ముగ్గులు వేసుకొని ఇదంతా చెత్త చెత్తగా ఉంది కదా, అంతా సర్దాను అనమాట. సర్ది రోళ్ళు అవి కడిగేసాను. పసుపు బొట్లు పెట్టాలి, పెట్టలేదన్నమాట ఇంకా. ఇదిగోండి బయట అంతా కడిగి ఈరోజు బియ్యం పిండితో వేసాను ముగ్గు అనేది, అందుకే అంత క్లారిటీగా మీకు కనిపించట్లేదు. బియ్యం పిండితో అయితే వేసాను. ఎలా ఉందమ్మ సాయి?
బాగుంది.
బాగుందా?
కాలుతుంది కాలుతుంది.
కాలుతుంది కదా, ఉండు నేను ఊదిస్తా. బాక్స్ పెట్టేసేదా? బాక్స్. ఇంకా నా పని అంతా అయిపోయిందనమాట. పని చేసుకున్న తర్వాత ఈరోజు శుక్రవారం కదా, పూజ అయితే చేసుకున్నాను అమ్మవారికి. ఇలా మందార పువ్వులతో చూడండి, చాలా మందార పువ్వులు అయితే ఉన్నాయి. ఇంకా సరిగా విచ్చుకోలేదన్నమాట. ఇలా అయితే చేశాను. మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. నిదానంగా కూర్చొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. పూజ అంతా టైం టైం ఎంత అయింది? తొమ్మిది అవుతుందా? తొమ్మిది ఎనిమిదిన్నర కదా. మా వారికి పని లేదంట, ఇసుక ఆపేశారు. ఆయన అయితే ఇంటికి వచ్చేసారు ఈరోజు, పని లేదని చెప్పేసి. ఈరోజు ఇంక ఇంటి దగ్గరేగా.
ఇంటి దగ్గరే వీడియో చేద్దాము, వీడియో చేద్దాం మాట్లాడు.
టిఫిన్ చేసుకు ఇప్పుడే టిఫిన్ తిన్నాడు అనమాట. టిఫిన్ వేసుకొని ఆయనే వేసుకొని తినేసారు. నేనైతే వేసుకోవాలి. నేనైతే దెబ్బ రొట్టె వేసుకుంటున్నాను. సాయికి ఆల్రెడీ వేసి ఇచ్చాను కదా, తినేసి వెళ్ళాడు. మా సాయి ఇప్పుడున్న స్కూలు అంతగా బాగాలేదన్నమాట. ఇంకా ఇక్కడ బీచ్ దగ్గర స్కూల్ ఉందన్నమాట. అక్కడ అది మాట్లాడడానికి వస్తే ఆ స్కూల్ అయితే ఫిబ్రవరిలోనే అప్లికేషన్ పెట్టుకోవాలంట. ముందుగా అప్లికేషన్ పెట్టుకుంటే ఇప్పుడు జాయినింగ్ ఉంటాయంట. అస్సలకి స్కూల్ అయితే అసలు ఖాళీ లేవని చెప్పారు. ఇంకా అక్కడ దాకా వెళ్ళాం కదా, అందుకని బీచ్ దగ్గరికి కూడా వచ్చాము. ఆర్మీ స్కూల్ అనమాట అది, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ జాయిన్ చేద్దాం అనుకుంటే ఈ సంవత్సరం కుదరలేదు. ఇంకా వచ్చే సంవత్సరం ట్రై చేద్దామని చెప్పేసి ముందుగానే అప్లికేషన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా బీచ్ దగ్గరికి వచ్చాం కదా అనేసి వచ్చామన్నమాట. చూడండి ఎలా ఉందో బీచ్ అంతా. ఎప్పుడు జనం ఉంటారు కానీ ఈసారి జనం తక్కువగా ఉన్నారు.
పది రూపాయలు ఇవ్వమ్మ.
మాట్లాడు.
పాపం ఈవిడ ఇందాక నుంచి మన వెనకాల తిరుగుతుంది అనమాట, తీసుకుంటావా లేదు
ఇరవై మూడు. ఇంక నయ్యం.
ఇప్పుడు
తీసుకుంటారా అని.
ఇరవై
చిన్న పని మీద బీచ్కి వచ్చామన్నమాట. అందుకని చెప్పేసి మా వారు చూడండి సమోసాలన్నా తీసుకుందామని చెప్పేసి తీసుకుంటున్నాం. పాపం ఆవిడ మన వెనకాలే తిరుగుతూ ఉంది, అందుకని తీసుకుంటున్నారు.
ఐదే
చూడండి బీచ్ అయితే ఎలా ఉందో, జనం అయితే ఎవ్వరు లేరు అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. ఎంతంట?
ఐదు వేసింది ముప్పై రూపాయలు అన్న.
ఎందుకు?
ఇరవై మూడు మా
ఇరవై మూడు.
ఏందది?
ఒక్కదాన్ని ఎక్కడ నేను పాపలు ఎత్తుకెళ్ళ తల్లి, బంగారు తల్లి. మా నాకు మా అబ్బాయి కొంటే తిన ఏమైందమ్మా?
డబ్బులు ఇవ్వకుండా తినేస్తున్నావా?
ఏ పెద్ద వందలా ఏందా?
అవద్దులేమ్మా, తింటావా?
నేను తింటా. చూపి
సరే అయితే
ఈ ఒక పని ఇరవై రూపాయలు
నిమ్మకాయ
తినేస్తున్నారు.
పోతా.
నిమ్మకాయ.
బాయ్. చూడండి మా వారు ఈరోజు పని లేదనమాట, చిన్న పని మీద బాపట్ల అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఆ పని చూసుకొని దగ్గరలో బీచ్ అనమాట, ఐదు నిమిషాలు, అందుకని వచ్చాము. పద్దాకలు పనే కదా, కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా బయటకు తీసుకొస్తారనమాట మా వారు. కానీ పిల్లలు కూడా ఉంటే బాగుండు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా. చూడండి ప్రశాంతంగా ఎలా మెక్కుతున్నారు. బీచ్కి వచ్చాము. చూడండి ఇదంతా ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. ఇంకా రెండు తీసుకొని మెక్కు. ఇదిగోండి ఇక్కడ బెంచ్లు ఉంటే కాసేపు కూర్చున్నాం అనమాట.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాపట్ల బీచ్ అయితే భలే బ్రహ్మాండంగా ఉండిద్దండి. మీరు బాపట్ల కానీ వస్తే రండి అందరూ.
బీచ్ అంతా చాలా మారిపోయింది అనమాట, చాలా నీట్గా క్లీన్గా ఉంది ఇప్పుడు. మొన్న సమ్మర్లో వచ్చాం కానీ ఇప్పుడు ఇంకా బాగుంది. జనం కూడా చాలా తక్కువ ఉన్నారు. బాపట్ల బీచ్కి రండి ఎవరైనా రావాలనుకుంటే.
పాపం సమోటా సమోసాలు ఎవరో కానీ తీసుకొని తీసుకుని బ్రహ్మాండంగా ఉండేది.
ఇదిగోండి పాపం కూర్చొని తింటున్నారు. తినేటప్పటికి ఈ బల్లలు ఇదంతా రెంట్ అంట, డబ్బులు ఇవ్వండి అని వచ్చారు. రెంట్ అంటేసరికి మా వారు ఇంక లేచి బయటకు వస్తున్నారు.
డెబ్బై గంటకే కూర్చో.
గంటకు డెబ్బయా?
అవును,
గంటగా
మన బోటాలం గంటకు డెబ్బై ఇచ్చి ఆడ కూర్చోటం గంట ఇసుకలో కూర్చోటం రైటు.
వంద అయితే
గంటకు వంద ఎన్నాళ్ళ దాకా. ఈ సాయిబు ఇప్పుడైతే పండగ డెబ్బై చేసాడు
డెబ్బై.
బక్రీద్ పండగ కాడ నుంచి డెబ్బై వంద చేశారు.
బక్రీద్ పండుగ. అవును,
మనకెందుకులే, మనం కింద కూర్చుందాం,
నేను ఫ్రీ అనుకొని కూర్చున్నానే.
ఉన్న తల్లి
ఆహా, నేను మామూలు ఫ్రీ అనుకొని కూర్చున్నా.
ఫ్రీ కాదంట, ఇవన్నీ రెంట్ కంట ఇస్తుంది.
చాలా చిల్ అవుతారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. చాలా బాగుందన్నమాట ఈసారి.
చాలా
ఇంకా కొంతసేపు బీచ్లో కూర్చొని ఇంకా బయలుదేరామన్నమాట. బాపట్ల అయితే చాలా మారిపోయింది, ఇంకా జిల్లా అయిపోయింది కదా, ఇంకా గుర్తుపట్టలేనంత మారిపోయింది అనమాట. ఎక్కడికక్కడే అట్టొచ్చినవన్నీ పగలగొట్టేస్తున్నారు, మళ్ళీ కొత్తవి కడుతున్నారు. అందుకని చిన్న వీడియో తీసుకుంటా వెళ్ళాను అనమాట. బీచ్లో కాసేపు ప్రశాంతంగా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఆ రోజు వాతావరణం ఎందుకో కానీ చాలా చల్లగా ఉంది. ఇదిగో ఇక్కడే గడియార స్తంభం అనమాట, బాపట్లో ఉంటుంది కదా, మెయిన్ సెంటర్ అనమాట ఇది. ఇక్కడే చాలా రకాలు మనకు దొరుకుతాయి, ఎప్పుడు దొరకనివి కూడా. ఆ పువ్వులు కానీ ఇంకా ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే ఇక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా మేము వెళ్ళింది మ ఉదయం టైం కదా, అంతగా ఏం పెట్టలేదు. మధ్యాహ్నానికి అన్నీ పెడతారనమాట అక్కడ. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము. నేను ఇంటికి వచ్చేసరికి సాయంత్రం ఐదు అయిందనమాట. నా పనులన్నీ చూసుకొని వచ్చేసరికి మా సాయి స్కూల్ నుంచి ఇంటికి వచ్చాడు. ఇంకా స్టడీకి వెళ్ళాలి కదా, దోశ అయితే వేసిస్తున్నాను. ఇంకా నేను ఉదయం పొద్దున్న నుంచి అన్నం తినలేదనమాట, అందుకని గోంగూర పచ్చడి నూరుదామనేసి గోంగూర అయితే ఉడకబెడుతున్నాను. ఇదిగోండి పచ్చిమిరకాయలు టమాటాలు వేపి పక్కన పెట్టేసాను. ముందు సాయికి దోశ వేస్తే వేస్తున్నాను, ఎగ్ దోశ అనమాట, వాడికి ఇష్టం. పొద్దున్న నుంచి అన్నం తినలేదు కదా, బియ్యం అయితే కడిగి పెట్టాను అనమాట. మా సాయి టిఫిన్ తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా మా పాపకు కూడా టిఫిన్ తీసుకున్నాను. ఒకసారి పాప దగ్గరికి వెళ్ళొద్దాం, బట్టలు అవి ఇచ్చేద్దాం అని చెప్పేసి. ఇంకా నేను పొద్దున్న నుంచి అన్నం తినలేదని మా అమ్మ చూడండి గోంగూర పచ్చడి నూరుతుంది, అమ్మ స్టైల్లో చాలా బాగుంటుంది అమ్మ చేసే గోంగూర పచ్చడి. నూరుతుంది. వీడియో తీస్తే అమ్మకి నచ్చదు, అందుకని నేను వీడియో తీయట్లేదు అనమాట. బట్టలు తీసుకెళ్దాం, ఇన్ని బట్టలు ఉంటాయా పిల్లలు వేసుకునేటప్పుడు, ఇవి ఎందుకు తీసుకొచ్చా ఇవి ఎందుకు తీసుకొచ్చాను గొడవ చేసింది. ఏ తీసుకెళ్ళాలో అర్థం కాదు. హాయ్ హలో అండి, ఈరోజు పొద్దున్నుంచి భోజనం చేయలేదన్నమాట. నాకు పనులు హడావిడి మీద ఇంకా నేను చేయలేదని అమ్మ గోంగూర పచ్చడి అయితే నూరింది. వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడే టైం అయితే ఆరున్నర అయ్యింది, ఇంక ఇప్పుడే భోజనం తింటున్నాను. రైస్ అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి గోంగూర పచ్చడి మా అమ్మ నూరింది. మా అమ్మ గోంగూర పచ్చడి నూరితే చాలా బాగుంటుంది అన్నమాట, చాలా టేస్ట్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టం, అందుకని వేసుకుంటున్నాను. మా అమ్మ చేసే కూరలన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. పొద్దున బెండకాయ ఫ్రై అయితే చేశాను, అది కూడా వేసుకుంటున్నాను. బెండకాయ ఫ్రై కొంచెం వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎంతమందికి ఇలా తినడం ఇష్టం. Bye bye.